టాలీవుడ్లో వరుస విజయాలతో టాప్ ఫేమ్లో కొనసాగుతున్న దర్శకుడు అనిల్ రావిపూడి మరోసారి వార్తల్లో నిలిచారు. గత సంక్రాంతికి వెంకటేష్ హీరోగా తెరకెక్కించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా భారీ విజయాన్ని అందుకోవడంతో ఆయన క్రేజ్ మరింత పెరిగింది. ఇప్పుడు అదే జోరుతో మెగాస్టార్ చిరంజీవి హీరోగా తెరకెక్కుతున్న మన శంకర వరప్రసాద్ గారు సినిమాను అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా జనవరి పన్నెండున సంక్రాంతి కానుకగా విడుదలకు సిద్ధమవుతుంది. ఇప్పటికే విడుదలైన పోస్టర్లు, గ్లింప్స్, పాటలు సినిమాపై భారీ అంచనాలు పెంచాయి. ముఖ్యంగా మీసాల పిల్ల పాట సోషల్ మీడియాలో విపరీతమైన స్పందన తెచ్చుకొని హండ్రెడ్ మిలియన్ వ్యూస్ దాటింది. తాజాగా విడుదలైన చిరంజీవి వెంకటేష్ మాస్ సాంగ్ కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఈ పాటకు రీల్స్ ట్రెండ్ అవుతుండటంతో సినిమాపై బజ్ మరింత పెరిగింది. ఈ సినిమాలో వెంకటేష్ కీలక పాత్రలో నటిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా చిరంజీవి వెంకటేష్తో పాటు విడుదల సందర్భంగా జరిగిన ప్రెస్ మీట్లో మాట్లాడిన అనిల్ రావిపూడి అనుకోకుండా ఒక కీలక విషయాన్ని వెల్లడించారు. సినిమా క్లైమాక్స్లో వెంకటేష్ పాత్ర ఎంట్రీ ఉంటుందని, దాదాపు ఇరవై ఐదు నిమిషాల పాటు ఆయన పాత్ర కీలకంగా సాగుతుందని చెప్పారు. అంతకు మించి వివరాలు చెబితే అసలు థ్రిల్ పోతుందని అనిల్ అక్కడితో ఆపేయడంతో ఈ వ్యాఖ్యలు వెంటనే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. క్లైమాక్స్లోనే అసలు ట్విస్ట్ దాగి ఉందన్న అనిల్ మాటలు అభిమానుల్లో మరింత ఉత్కంఠను పెంచాయి. చిరంజీవి వెంకటేష్ కలయిక తెరపై ఎలా ఉండబోతుందని ఆసక్తి పెరిగింది. ఈ సినిమాలో నయనతార హీరోయిన్గా నటిస్తుండగా అనిల్ రావిపూడి స్టైల్ ఎంటర్టైన్మెంట్కు చిరంజీవి మాస్ ఇమేజ్ జత కావడంతో సినిమా మీద భారీ అంచనాలు నెలకొన్నాయి. సంక్రాంతి బాక్స్ ఆఫీస్ వద్ద మన శంకర్ వరప్రసాద్ గారు ఎలాంటి రికార్డులు సృష్టిస్తుందో చూడాల్సిందే మరి.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.